Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే వీడియో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి 14వ తారీఖు 11వ నెల 2025 శుక్రవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నిన్న పైన ఈరోజు స్టాక్ అయితే తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇంక మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 650 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే ఉంటుంది.